హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. నేనైతే ఇన్స్టెంట్ సాంబార్ మిక్స్ పౌడర్ చూపిస్తున్నానండి. ఈరోజు ఆల్రెడీ ఉలవచారు మిక్స్ పౌడర్ చూపించాను. ఈరోజు అయితే ఇన్స్టెంట్ సాంబార్ మిక్స్ పౌడర్ చూపిస్తున్నానండి. మనకి మార్నింగ్ టైమ్స్లో ఈ మిక్స్ పౌడర్ ఉంటే మనకి సాంబార్ ఉంటే త్వరగా చేసుకోవచ్చు అండి. రైస్లోకి చేసుకోవచ్చు, టిఫిన్స్లోకి చేసుకోవచ్చు, ఇడ్లీలోకి చేసుకోవచ్చు అండి. మనకి సాంబార్ పౌడర్తో సాంబార్ అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. ఎక్కువ నేను రెగ్యులర్గా యూస్ చేస్తుంటానండి ఇన్స్టెంట్ సాంబార్ మిక్స్ పౌడరు. మనం బయట కొనే వాటికంటే ఇంట్లో చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. 6 మంత్స్ కూడా మనకి నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. ఇప్పుడైతే మన కుకింగ్లోకి వెళ్ళిపోదాము. ఈరోజైతే మీకు ఇన్స్టెంట్ సాంబార్ మిక్స్ పౌడర్ చూపిస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి నేను సాంబార్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి ఇన్స్టెంట్ సాంబార్ మిక్స్ పౌడర్కి. ఇవి దూరగా వేపుకోవాలి, కొద్దిగా మాడకుండా కలుపుతానే ఇలాగ కలుపుతా కలుపుతా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటూనే ఉండాలండి. కందిపప్పు ఒక కప్పు తీసుకోవాలి, ఏ కొలతైనా పర్వాలేదు, మనము ఏ కప్పు తీసుకున్నా పర్వాలేదు. ఇలాగ దూరగా వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలాగ దూరగా వేపుకోవాలండి, మాడగొట్టకూడదు. మనం కలుపుతా కలుపుతా వేసుకోవాలి. అలాగే ఇలాగా అన్నీ ఒక ప్లేట్లోకి వెంటనే తీసేసుకోవాలి. నెక్స్ట్ మనము హాఫ్ కప్పు బియ్యం తీసుకుందాము. ఒక కప్పు కందిపప్పు అయితే హాఫ్ కప్పు బియ్యం తీసుకున్నానండి. బియ్యం కూడా మనము దూరగా వేపుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. బియ్యం కూడా ఏగిపోయినాయండి. బియ్యం కూడా ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు కూడా దూరగా వేపుకోవాలి. ఇప్పుడు మనకి పెసరపప్పు కూడా వేగిపోయినాయండి. ఒక ప్లేట్లో తీసుకోవాలి. అలాగే నెక్స్ట్ హాఫ్ కప్పు మినపప్పు వేసుకుంటున్నాను. ఏ కప్పు కొలత అయితే ఒక కప్పు కందిపప్పు తీసుకుంటే అంత హాఫ్ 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 కప్పు వేసుకోవాలండి. మినపప్పు కూడా హాఫ్ కప్పు. గుండ్లు కానీ బేడలు కానీ ఏవైనా తీసుకోవచ్చు, మన ఇష్టము. ఇవి కూడా దూరగా వేపుకోవాలి. అలాగే మినపప్పు కూడా దూరగా వేయించుకున్నానండి. ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ కప్పు శనగపప్పు వేసుకోవాలి. కొంచెం శనగపప్పు వేగేకి టైం పడుతుందండి. ఇవి కూడా దూరగా వేపుకోవాలి. నెక్స్ట్ కందిపప్పు శనగపప్పు కూడా ఇలాగా దూరగా వేపుకున్నానండి. ఇవి కూడా అన్నీ ప్లేట్లో తీసేసుకోవాలి.
ఇలాగ మనము 5 రకాల దినుసులు మన కందిపప్పు, మినప్పప్పు, శనగపప్పు, బియ్యము, మినప్పప్పు ఇలాగ అన్నీ ఏంపేసుకొని పక్కన పెట్టుకొని చల్లగా కానివ్వాలండి. చల్లగా అయినాక మిక్సీ కొట్టుకుందాము. మనం మసాలా వేయించుకోనిక ఈ కప్పుతో ఒక కప్పు ధనియాలు తీసుకున్నానండి. ఇలాగా ఇవి కూడా దోరగా వేపుకోవాలి. అలాగే ఒక స్పూను మిరియాలు కూడా వేసుకోవాలండి. అలాగే ఒక స్పూను మెంతులు కూడా వేసుకోవాలి. మెంతులు బాగా వేపుకోవాలండి, లేదంటే మనకి చేదు వస్తుంది. ఇలాగా మూడు కలిపి వేంపేసుకోవాలి. మనం మసాలాకి లోలో పెట్టుకొని వేసుకోవాలి, లేకుంటే మాడిపోతాయి త్వరగా. ఇది ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. అవి సెపరేట్గా, ఇవి సపరేట్గా తీసుకోవాలి. ఇప్పుడు మనము ఒక కప్పు ఎండుమిర్చి వేసుకోవాలండి. అన్ని కొలతల ప్రకారం వేసుకుంటేనే మనకి ఇన్స్టెంట్ సాంబార్ మిక్స్ పౌడరు మనకి టేస్ట్గా వస్తుంది, సాంబార్ కూడా బాగుంటుందండి. అన్ని కొలతల్లో కరెక్ట్గా చూపిస్తున్నాను. సేమ్ ఇలాగే చేసుకుంటే మనకి సాంబార్ పొడి చాలా బాగుంటుందండి. మార్నింగ్ టైమ్స్లో త్వర త్వరగా చేసుకోవచ్చు మనకి పౌడర్గానే ఇంట్లో ఉంటే. ఇవి కూడా వేంపేసుకొని పక్కకు తీసేసుకోవాలి. మిర్చి కూడా ఏగిపోయిందండి, ఇవి కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక కప్పు, ఈ కప్పుతోటి అన్ని ఈ కప్పు తీసుకుంటే ఆ కప్పుతోటే మెజర్మెంట్స్ అండి. ఈ కప్పుతో మనం ఒక కప్పు కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇవి కూడా మనము సిమ్లో పెట్టి లోలో పెట్టుకుని వేపుకోవాలి. తడి అనేది ఉండకూడదు. తడి అనేది ఉండకుంటే మనం నిల్వ చేసుకుంటే 6 months to 8 months అయినా నిల్వ ఉంటుంది అండి. అస్సలు పురుగే పట్టదు. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేగిపోయినాయండి. మనకి ఇలాగా ముట్టుకుంటే ఇలాగ ఉండాలి, అప్పుడే మనకి సాంబార్ పొడి అనేది పాడవ్వదు. ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. నెక్స్ట్ మనము ఎండు కొబ్బరి వేసుకోవాలండి. కొబ్బరి పొడి ఉంటే పర్వాలేదు, లేదంటే మనం ఒక కప్పుమైన హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి వేసుకొని లైట్గా దూరగా వేపుకుందాము. ఎందుకంటే తేమ ఉంటుంది కదా, మనం నిల్వ చేసుకోవాలి, అందుకని దూరగా అట్లా లైట్గా వేంపి తీసేసుకోవాలండి. కొద్దిగా ఎక్కడన్నా మనకి తేమ ఉంటే పోతుంది, అందుకని వేపుతున్నాను. ఎందుకంటే నిల్వ చేసుకోవాలి కదా, లేకుంటే అవసరం ఉండదు. మనకి డ్రై కొబ్బరి పొడి బయట దొరుకుతుంది కదా, అది కూడా చాలా బెటర్ ఆప్షన్ అంటే అదైతే ఇంకా బెటర్, మనం వేసుకోవచ్చు. ఇప్పుడైతే కొబ్బరి కూడా వేగిపోయిందండి, ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇవన్నీ చల్లగా అయిపోయినాయండి. మనం వేపుకున్న కందిపప్పు, మినపప్పు అన్నీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. సపరేట్ సపరేట్గా చేసుకోవాలండి మసాలా దినుసులు. ఇవి మనం అన్నీ సపరేట్ సపరేట్గా మిక్సీ కొట్టుకోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ ఇవి మిక్సీ కొట్టేసుకుందాము.
ఇలాగ సాంబార్ పొడి అయితే ఫస్ట్ ఈ దినుసులన్నీ ఇలాగ మెత్తగా పౌడర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకున్నానండి. అలాగే ఇందాక మనం వేసుకున్నాక మసాలా దినుసులు ఇవి కూడా వేస్తున్నానండి. ఇందులో కొద్దిగా చింతపండు, ఇంగువ, బెల్లం అన్నీ వేసుకుందాము. ఒక స్పూను ఇంగువ వేస్తున్నానండి. అలాగే మనం సాంబార్ తిరువాత పెట్టుకునేటప్పుడు కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ మీకు ఈరోజు ఇన్స్టెంట్ మిక్స్ పౌడర్ చూపిస్తున్నాను. ఈ వీడియోలో ఫస్ట్ అది అప్లోడ్ చేస్తానండి. నెక్స్ట్ వీడియో ఈ పౌడర్తో సాంబార్ ఎలా చేసుకోవాలో నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తానండి. ఫస్ట్ ఇది వచ్చేసి instant Sambar Premix powder చూపిస్తున్నాను. ఇలాగా చింతపండు ఇంత వేసుకోవాలండి, ఒక 2 నిమ్మకాయలంతా, పెద్ద సైజు నిమ్మకాయలంతా ఇలాగ చింతపండు, అలాగే మనం ఇంగువ వేసుకున్నాము. అలాగే కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలండి. బెల్లం వేసుకుంటే సాంబార్ ఎంతో టేస్ట్ ఉంటుంది. కొందరు స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకుంటే వాళ్ళు కూడా కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేస్తున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. నిల్వ చేసుకోవాలి కదా, పాడవ్వకుండా ఉండే కానీ 1 నుంచి 2 టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ వేస్తున్నాను. ఇది కూడా ఇప్పుడు మనము మిక్సీ కొట్టేస్తాము పౌడరు. ఇప్పుడు ఇది కూడా పౌడర్ కొట్టేసుకున్నానండి. వేసేసుకొని ఇవి రెండు బాగా కలిపేసుకోవాలి. అన్నీ చల్లగైనాక కొట్టుకోవాలండి. మనం వేడి మీద కొడితే మనకి ఇవి చెమ్మ వచ్చేస్తుంది. చెమ్మ వచ్చేస్తే మనకి పాడవుతుంది. ఇలాగా మిక్స్ చేసేసుకొని జార్లోకి తీసుకోవాలండి. జారు కూడా మూత అప్పుడే పెట్టద్దండి, కొంచెం చల్లగా కావాలి. ఇవన్నీ వేడిగా ఉన్నాయి కదా మిక్సీ కొట్టినాక కూడా. ఇలాగ మనం ఇందులో కొద్దిగా చెక్క కూడా వేసుకోవాలండి. ఒక అంగుళం ముక్క అంత చెక్క వేసుకోండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి, లేదంటే చెక్క పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇలాగ బాగా మిక్స్ చేసుకొని జార్లోకి తీసుకుందాము. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్నానండి. మనము స్పూన్తో కంటే చేయబెట్టి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగ మిక్స్ అయినాక మనము ఎయిట్ ఎయిట్ కంటైనర్లో ఇలాగ తీసి పెట్టుకొని మూత పెట్టుకొని స్టోర్ చేసుకోవాలండి. 6 నెలల వరకైనా మనకి ఇన్స్టెంట్ సాంబార్ మిక్స్ అయితే పాడవదండి. ఇప్పుడైతే ఇలాగా జార్లోకి తీసేసుకొని మూత పెట్టేసుకొని స్టోర్ చేసుకోవాలండి. మనకి 6 మంత్స్ వరకు పాడవదు. ప్లస్ మనము కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు తీసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ వరకు జారు మూత అయితే ఓపెన్ చేయండి. చల్లగా అయినాక మూసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే నాది ఇంకా కొద్దిగా వేడిగా ఉందండి, కొంచెం వీడియో కోసం అని మీకు త్వరగా వేసి చూపించినాను. ఇలాగ ఓపెన్ చేసి పెట్టుకున్నాక తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత క్యాప్ అయితే మూసేయండి. మనకైతే ఇన్స్టెంట్ పౌడర్ మిక్స్ అయితే సాంబార్ మిక్స్ అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ వీడియోలో ఈ పౌడర్తో సాంబార్ ఎలా చేసుకోవాలో అప్లోడ్ చేస్తున్నానండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.